Hallelujah, glory to Jesus Christ. ఒక్కసారి అండి, ఒక్కసారి ఇది phone. Thank you. Hallelujah, glory to Jesus Christ of Nazareth. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు వందనాలు, శుభములు తెలియ తెలియజేస్తున్నాను. ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి అంశం ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు మన స్వభావాన్ని మారుస్తాడు. మనం అనుకుంటాం పరిశుద్ధాత్మ దేవుడు భాషలతో మాట్లాడిస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు కలలిస్తాడు, లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్మ అభిషేకం వస్తే మనం పడిపోతాం, వరాలిస్తాడు, ఫలాలిస్తాడు అని మనం అనుకుంటూ ఉంటాం. అయితే అవి మాత్రమే కాకుండా పరిశుద్ధాత్మ దేవుడు చేసేటువంటి మరొక పని ఉంది. చాలా ప్రాముఖ్యమైనటువంటి పని ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. విశ్వాసుల జీవితంలో ఒకసారి మనం యేసుక్రీస్తు వారిలోనికి వచ్చిన తర్వాత, పరిశుద్ధాత్మతో మనం అభిషేకించబడిన తర్వాత, ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చిన తర్వాత ఆయన మన జీవితంలో, మన శరీరంలో ఆయన ఎలా పనిచేస్తాడు అనే విషయాన్ని ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. అదేంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు మన స్వభావాన్ని మారుస్తాడు. మన యొక్క మన మన ప్రవర్తనని పరిశుద్ధాత్మ దేవుడు మారుస్తాడు. అది మారడానికి ఆయన సహాయం చేస్తాడు అనేటువంటి వాక్యాన్ని ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాం. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం వాక్యంలోనికి వెళ్దాం. తండ్రి, నీకు వందనాలు ప్రభువా, యేసయ్య పరిశుద్ధాత్మ దేవుడా, అయ్యా మీరిచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. దేవా, మీరేదైతే మాట్లాడదలుచుకున్నారో, మాట్లాడించదలుచుకున్నారో అది మాట్లాడమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. నన్ను మీ ఆధీనంలోకి తీసుకోండి ప్రభువా, మీ ప్రత్యక్షతతో నింపండి ప్రభువా, మీ మాటలే మాట్లాడించండి. నా సొంత జ్ఞానం, సొంత తెలివితేటలు చూపించుకున్నట్లు చేయండి. వింటున్న వారి యొక్క హృదయాలను తెరవండి. వాక్యాన్ని అర్థం చేసుకుని మేమందరము కూడా వాక్యాన్ని అనుసరించి వారముగా, మీ చిత్తాన్ని నెరవేర్చే వారముగా, మీ ఆశీర్వాదం పొందుకుని వారముగా చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో తండ్రి ప్రార్థించి నమ్మి పొందుకొంచున్నాం ప్రభువా. తండ్రి దేవా, యెహోవా దేవా, ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, గ్లోరీ టు గాడ్. అయితే తీతుకు రాసిన పత్రిక తీతుకు రాసిన పత్రికలో నేను చెప్పబోతున్నాను చూడండి. తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనం. ఇక్కడ ఏం రాయబడి ఉందంటే, నాలుగవ వచనం నుంచి చదువుతున్నాను. మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను. అపోస్తులుడైనటువంటి పౌలు గారు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఆయన ఏంటంటే ఆయన ఏం మాట్లాడుతున్నాడు అంటే, మనం ఎలా రక్షించబడ్డాం, ఎలా రక్షణలోనికి వెళ్ళాం, ఎలా ఆయన ఇచ్చినటువంటి నిత్య జీవాన్ని మనం కాపాడుకుంటున్నాం అనేటువంటి విషయాన్ని అపోస్తులుడైనటువంటి పౌలు గారు తీతుకు రాసిన పత్రికలో ఆయన వివరిస్తున్నాడు. ఒకటి, పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా మనం రక్షించబడ్డాం. I mean అంటే యేసుక్రీస్తు వారిలో విశ్వాసం ఉంచి మన పాపాలన్నీ ఆయన నామంలో ఒప్పుకొని ఆయన రక్తంలో కడుగుకున్నప్పుడు మనం మన ప్రాచీనమైనటువంటి జీవితాన్ని, అనగా మన పాత జీవితాన్ని, ఆ పాపపు జీవితాన్ని ఆ వదిలిపెట్టడానికి నీటిలో మనం బాప్తిస్మం పొందుతాం. అంటే చనిపోవడం, సింపుల్గా చనిపోయి మళ్ళీ తిరిగి లేవడం అని అంటాం కదా. అలాగా బాప్తిస్మం అంటే పునర్జన్మ సంబంధం అని రాయబడి ఉంది ఇక్కడ, దాన్ని బాప్తిస్మం అనొచ్చు. ఆ బాప్తిస్మం ద్వారా మనం ఆయన ఇచ్చినటువంటి రక్షణలోనికి ప్రవేశిస్తున్నాం. అంటే ఆయన ఇచ్చినటువంటి జీవంలోనికి, ఆ జీవితం నూతన జీవితంలోనికి మనం ప్రవేశిస్తున్నాం అని పౌలు గారు చెప్పాడు. అదే కాకుండా తర్వాత ఇంకొక మాట కూడా అపోస్తులుడైనటువంటి పౌలు గారు అంటున్నారు. నేను బాప్తిస్మాను గురించి వివరించట్లేదు, ఎందుకనగా బాప్తిస్మాను గురించి మీకు అందరికీ తెలుసు. ఒకవేళ సమయం వచ్చినప్పుడు దాని గురించి కూడా వివరిస్తాను. కానీ కానీ ఈ రోజైతే మనం పరిశుద్ధాత్మ మన స్వభావాన్ని మారుస్తాడు అని ఆ అంశం పైన మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి రెండు మనం ఇప్పుడు తీసుకుంటే ఆ రెండు వాక్యాలు వివరించాలంటే సమయం సరిపోదు. కాబట్టి నేను పునర్జన్మ సంబంధమైన అనగా బాప్తిస్మం గురించి, పునఃస్థితి స్థాపన పోయినటువంటి దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ నేను ప్రస్తుతానికి పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలగజేయుట ద్వారా మనలను రక్షించెను అనేటువంటి టాపిక్ గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. ఒకవేళ దేవుని చిత్తమైతే ఎప్పుడైనా పునర్జన్మ సంబంధమైన, అంటే మన పూర్వస్థితిని ఎలాగ మనం నీటిలో వదిలిపెట్టేశామో, ఎలాగా మరి ఆ యేసుక్రీస్తు వారిలోనికి మనం ఆ ఆ పూర్వస్థితిని వదిలిపెట్టేసి వచ్చాము, ఆ బాప్తిసం ద్వారా ఆయనలోకి మనం ఆయన ఇచ్చినటువంటి జీవితంలోకి ప్రవేశించాము, తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ చూస్తే మన స్వభావాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మారుస్తున్నాడు అని పౌలు గారు చెబుతున్నాడు. పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారా మనలను రక్షించెను. మనం ఆయన కృప వలన నీతివంతులమని తీర్చబడి నిత్య జీవమును గూర్చిన నిరీక్షణ నిరీక్షణను బట్టి దానికి వారసులమై వారసులమగుటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను. పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చిన తర్వాత ఆయన మన స్వభావాన్ని మారుస్తాడు. ఇది వంద శాతము నిజము. ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి కూడా ఏమనుకుంటారనంటే, బాప్తిస్మం పొందిన వాళ్ళు అలాగే పొందని వాళ్ళు, అసలు యేసుక్రీస్తు వారిని గురించి విన్నటువంటి వా విన్నటువంటి వాళ్ళు, బైబిల్ గురించి క్రిస్ క్రైస్తవ్యాన్ని గురించి తెలిసినటువంటి వాళ్ళు ఏమనుకుంటారంటే, మనంతట మనము నీతివంతులుగా మారాలి, మనంతట మనమే నీతివంతులుగా బతకాలి, మనంతట మనమే పాపాన్ని జయించాలి అనేటువంటి ఆ ఆలోచన కలిగి ఉంటారు. అది తప్పు అని నేను అనట్లేదు. నిజానికి పాపాన్ని జయించడము, ఈ లోక మాలిన్యం అంటకుండా జీవించడం అనేది మన వంతు మనం చేయాలి. అయితే సమస్తము మనమే చేయాలి, మనంతట మనమే మారిపోవాలి, మనంతట మనమే నీతివంతులుగా అవ్వాలి అని అంటే అది అవ్వని పరిస్థితి, అది అవ్వదు. నేను మళ్ళీ చెప్తున్నాను, మనంతట మనమే నీతిమంతులుగా మారాలి, పరిశుద్ధంగా జీవించాలి. దేవుని సహాయం మనకు అవసరం లేదు. యేసుక్రీస్తు వారి రక్తం సహాయం కానీ పరిశుద్ధాత్మ దేవుని సహాయం కానీ మనకు అవసరం లేకుండా మనంతట మనమే పరిశుద్ధులుగా నీతివంతులుగా జీవించాలి అని అనుకుంటే అది నాకు తెలిసి వంద శాతము జరగదు. ఎలాగా అని అంటే నేను చెప్తాను చూడండి. మనకి పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకని అనగా ఈ శరీర క్రియలను జయించడం, ఈ శరీరం ఈ పాపాన్ని జయించడం ఏ మానవుడి వల్ల అవ్వదు.
అది జరగనటువంటి పని. ఏదో ఒక విషయంలో ఎక్కడో చోట మనం తప్పిపోతూ ఉంటాం కదా. అయితే మరి ఇక్కడ మన పరిశుద్ధాత్మ దేవుడు మన స్వభావాన్ని ఎలా మారుస్తున్నాడు, అసలు పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఎలా సహాయం చేస్తాడు అని మనం ఆలోచిస్తే, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అభిషేకించిన తర్వాత ఏది రైటు, ఏది రాంగు, ఏది దేవుని చిత్తము, ఏది దేవుని చిత్తము కాదు, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు అనేటువంటి బోధ పరిశుద్ధాత్మ దేవుడు మనకి చేస్తాడు. ఆయన మన లోపలుండి ఇది చెయ్యు, ఇది చెయ్యొద్దు, ఇక్కడికి వెళ్ళు, ఇక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని లోపల నుంచి బలపరుస్తూ ఆయన నడిపిస్తాడు. మనకి ఆయన ఆదరణకర్త అని అంటూ ఉంటాం. అంతేకాకుండా సర్వసత్యంలోనికి ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. ఆయన మనల్ని నడిపిస్తాడని యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పాడు. సర్వసత్యంలోనికి మనల్ని పరిశుద్ధాత్మ దేవుడు గారు నడిపిస్తారు. అయితే నేను ఇంకొక వచనాన్ని మీకు చూపించదలుచుకున్నాను. ఇప్పుడు మీరు అనొచ్చు, ఎలాగో పరిశుద్ధాత్మ దేవుడు నాకు నూతన స్వభావాన్ని కలగజేస్తాడు అని. అయితే నూతన స్వభావాన్ని కలగజేసే ముందు మన పాత స్వభావం ఏంటి అని ఆలోచిస్తే, ఒక మనిషి యొక్క పాపపు పాత స్వభావము అనగా యేసుక్రీస్తు వారిలోనికి రాక మునుపు ఒక మనిషికి ఉండేటువంటి స్వభావము ఎలా ఉంటుందంటే, పాత స్వభావము స్వార్థంతో కూడింది, తన మాత్రమే ఉండాలి అనేటువంటి స్వభావం ఉంటుంది. లేదా అబద్ధాలు ఆడి కొంతమందిలో అబద్ధాలు ఆడే స్వభావం ఉంటుంది, కొంతమందిలో మోసం చేసేటువంటి స్వభావం ఉంటుంది, కొంతమందిలో ఎదుటి వారిని దూషించే దూషించేటువంటి స్వభావం కలిగిన వారు ఉంటాం. అంటే నానా రకాల స్వభావములు, అంటే దేవునికి విరుద్ధమైనటువంటి స్వభావం దాదాపుగా మానవుల్లో ప్రతి ఒక్కరిలో దాదాపుగా ఉంటుంది. కనీసం అబద్ధాలు ఆడే స్వభావమైనా ఉంటుంది, ఏమీ లేకపోయినా కానీ. అంటే ఇటువంటి స్వభావం అంతటిని కూడా ఆ పాత స్వభావాన్ని తీసివేసి పరిశుద్ధాత్మ దేవుడు మనకి నూతన స్వభావాన్ని కలగజేస్తాడట. మనకు బైబిల్ వాక్యం చెబుతుంది, ఆయన మనకి నూతన స్వభావమును కలగజేయును. ఎలాగ నూతన స్వభావాన్ని ఆయన కలగజేస్తాడు అని అంటే, మనల్ని ఆయన దయ, ప్రేమ, ఆశా నిగ్రహము, ప్రేమ, సాత్వికము గలవారిగా ఆయన మనకి మన యొక్క స్వభావాన్ని మారుస్తాడు. ఇలాగ మారులాగిన అవన్నీ కలిగి మనం జీవించులాగన, దేవునికి ఇష్టలుగా జీవించులాగన పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేస్తాడు. చూడండి, మనం ఆత్మ ఫలాలు అని చెప్పుకుంటాం. ఆత్మ ఫలాలు, ఆత్మ ఫలాలు, మనిషి ఫలాలు అని చెప్పుకోం, మన హృదయ ఫలాలు అని చెప్పుకోం, అందుకే లేకపోతే నీతి ఫలాలు అని కూడా చెప్పం. ఆత్మ ఫలాలు అనగా పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చేటువంటి ఫలాలు.
పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చినప్పుడు ఆయన ఇచ్చేటువంటి ఫలం, ఆ ఫలమే ప్రేమ, సంతోషము, సమాధానము, మంచితనము, దయాళుత్వము, ఆశా నిగ్రహము, ఇవన్నీ కూడా విశ్వాసము, సాత్వికము, ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చేటువంటి ఫలాలు. ఈ ఫలాల వల్ల ఏమవుతుందంటే మన స్వభావము మారుతుంది. ప్రేమ, ఇప్పుడు ప్రేమ అనేది ఆయన ఇచ్చేటువంటి ఫలము. ఒకప్పుడు ప్రేమ లేనటువంటి వారమైనటువంటి మనము, ఒకప్పుడు సాత్వికము లేనటువంటి సాత్వికము లేనటువంటి వారైనటువంటి మనకి ఆయన సాత్వికాన్ని దయచేస్తాడు. మీకు ఒక విషయాన్ని నేను చూపించి ముందుకు వెళ్తాను. చూడండి, కొలస్సీలకు రాసిన పత్రి రాసిన పత్రిక కొలస్సీలకు రాసిన పత్రికలో పౌలు గారు ఈ విధంగా అంటున్నాడు. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనం, కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధనను, ధనాపేక్షను ధనాపేక్షను చంపివేయుడి. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. పూర్వము, ఇప్పుడు చూడండి, పూర్వము వారి మధ్య జీవించినప్పుడు మీరు వీటిని అనుసరించి నడుచుకుంటిరి. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటిని విసర్జించుడి. ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి. ఎలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలికను చొప్పున నూతన పరచబడుతున్న నవీన స్వభావమును ధరించుకుని ఉన్నారు. ఇక్కడ చూడండి, ఒకరితో ఒకడు అబద్ధమాడకుడి. ఏలయనగా ఎందుకు అని అనగా ప్రాచీన స్వభావమును అంటే పాత స్వభావమును, ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించారు, అంటే విడిచిపెట్టేశారు, నూతన స్వభావాన్ని ధరించుకుంటున్నారు అని చెప్పి అపోస్తలుడైనటువంటి పౌలు గారు కొలస్సీలకు రాసిన పత్రికలో అంటున్నాడు. ఒకప్పుడు ఒకప్పుడు ఎలా ఉన్నారంట వీళ్ళు? అపవిత్రత, కామాతురత, దురాశ, విగ్రహారాధన, ధనాపేక్ష కలిగి జీవించేటువంటి వీళ్ళు ఇప్పుడు నూతన స్వభావాన్ని కలగ ధరించుకోమని పౌలు గారు వాళ్ళకి చెప్తున్నాడు. మనం ఆత్మ ఫలాలను చూసినప్పుడు గలతీలకు రాసిన పత్రికలో చూస్తే, గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో చూడండి, ఐదవ అధ్యాయం పదహారవ వచనం, నేను చెప్పినది ఏమనగా ఆత్మానుసారంగా నడుచుకునేటప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. చూసారా? ఆత్మానుసారముగా నడుచుకుని అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు.
పరిశుద్ధాత్మతో నడుచుకొనుడి. పరిశుద్ధాత్మ ద్వారా మీరు నడిచినప్పుడు, పరిశుద్ధాత్మ మీలో ఉండి పనిచేసినప్పుడు, అది చెయ్యొద్దు అని చెబుతున్నప్పుడు, మీరు పరిశుద్ధాత్మ దేవుని మాట విన్నప్పుడు ఆ యొక్క శరీరం ఏదైతే కోరుకుంటుందో, శరీరం ఏదైతే మనల్ని తప్పు చేయమని చెప్తుందో ఆ తప్పుని మనము చేయమట. ఆత్మ శరీరముకును శరీరమ శరీరము ఆత్మకును విరోధముగా పోరాడుతున్నాయి, అంటే వ్యతిరేకంగా పోరాడుతున్నాయి అని అంటాడు ఇక్కడే పౌలు గారు. అయితే ఇక్కడ ఆయన చెప్తున్నాడు, ఆత్మానుసారంగా నడుచుకుని అంటే పరిశుద్ధ మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనం నడిచినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు గారు ఆయన అంటా ఉంటాడు, నువ్వు అబద్ధం ఆడొద్దు. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు, ఒక పొరపాటు జరిగినప్పుడు ఆ పొరపాటుని కప్పిపెట్టడానికి సాధారణంగా ఏం చేస్తామనంటే అబద్ధం ఆడతాం. ఆ అబద్ధం ఆడే ముందు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తాడు, పొరపాటు జరిగితే జరిగింది, నువ్వు నిజం ఒప్పుకో, యథార్థతంగా ఉండు, నువ్వు అబద్ధం ఆడొద్దు, అబద్ధం ఆడొద్దు అని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు లోపల నుంచి మనకి సహాయం చేస్తూ ఉంటాడు. ఎందుకు అని అనగా, సాధారణంగా ఏదైనా జరిగినప్పుడు దాన్ని కప్పిపుచ్చడానికి లేదా దాన్ని కవర్ చేయడానికి అబద్ధాలు ఆడేటువంటి స్వభావం ప్రతి మనిషిలోనూ ఉంటుంది. ప్రతి మనిషిలో కూడా అది తప్పిపెట్టి అది బయటకు రాకుండా ఏదో ఒకటి చేసి తప్పించుకోవాలని చెప్పి అబద్ధం ఆడతా అబద్ధం ఆడాలి అని దాదాపుగా అందరూ కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఆ ఆ స్వభావాన్ని, ఎందుకంటే ఒక మనిషికి ఆ స్వభావం సాధారణంగా ఉంటుంది కాబట్టి అది చిన్నప్పటి నుంచే మనకు వస్తూ ఉంటుంది. అయితే ఆ స్వభావాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు, అది నువ్వు వదిలిపెట్టేసాయి, ఆ స్వభావం నీకొద్దు, నువ్వు తప్పు చేసినప్పటికీ కూడా పశ్చాత్తాపం పడు, ఇంకెప్పుడు ఆ తప్పు చేయకు, ఆ తప్పు చేయొద్దు, ఇప్పుడు మాత్రం ఆ తప్పు నువ్వు ఒప్పుకో, అబద్ధం మాత్రం ఆడకు, యథార్థంగా యథార్థంగా నడుచుకో అని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు మనకి లోపల నుంచి మనల్ని బలపరుస్తూ ఉంటాడు. మన స్వభావాన్ని ఆయన తీసివేయాలని చూస్తాడు. ఎదుటి వారితో అబద్ధాలు ఆడేటువంటి స్వభావాన్ని మనలోంచి తీసివేయాలని చూస్తూ ఉంటాడు. ఏదైనా ఒక విషయం జరిగినప్పుడు, ఇతరులకి మనకి ఏదైనా విషయం జరిగినప్పుడు, వారు ఎవరైనా ఇతరులు తప్పు చేస్తే సాధారణంగా ఏం చేస్తామనంటే మనం తిడతా ఉంటాం. ఎదుటివాడు తప్పు చేసినప్పుడు నేను కూడా అదే చేసేవాడిని. ఇది నాకు బాగా ఎక్స్పీరియన్స్. ఎవరైనా ఎదుటి వాళ్ళు తప్పు చేస్తే మనం దాన్ని తట్టుకోలేక వెంటనే తప్పు చేస్తూ ఉంటాం. ఆ తప్పు చేసినప్పుడు వెంటనే మనం ఏం చేస్తామనంటే ఎవరు ఎదుటివారు ఎవరైనా తప్పు చేసినప్పుడు ఇమీడియట్గా తిట్టాలని ప్రయత్నం చేస్తాం. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు, మన లోపల ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు, వాళ్ళు తప్పు చేసింది నిజమే, కానీ నువ్వు తిట్టొద్దు, నువ్వు బూతులు తిట్టొద్దు, నువ్వు దూషించొద్దు, వాళ్ళని క్షమించు అని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు మన స్వభావాన్ని మారుస్తూ ఉంటాడు.
దేవుని వాక్యం మనకు తెలిసినప్పటికీ కూడా దేవుని వాక్యం దేవుని వాక్యం ఇతరులను నువ్వు శపించొద్దు, దూషించొద్దు, బూతులు తిట్టొద్దు అని వాక్యం తెలిసినప్పటికీ కూడా మనం ఏం చేస్తామంటే తప్పిపోతూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు దేవునిలోకి వచ్చిన తర్వాత కూడా తొందరపడి తిట్టేస్తూ ఉంటాం. మీరేమో నాకు తెలియదు కానీ నేను దేవునిలోకి వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత కూడా చాలామందిని తిట్టాను. ఎదుటివారు తప్పు చేసినప్పుడు చాలామందిని తిట్టేసేవాడిని. దేవునిలోకి వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత కూడా అలా చేయడం తప్పు అని నాకు తెలుసు. దేవుని వాక్యంలో ఎదుటివారిని దూషించొద్దు, ఎవరైనా తప్పు చేస్తే క్షమించాలి, ఓపికతో ఉండాలి అనే వాక్యం నేను చాలాసార్లు చదివాను. చదివినప్పటికీ కూడా దాన్ని నేను అనుసరించలేకపోయేవాడిని. ఆ కంగారులో, ఆ కోపంలో తట్టుకోలేక తిట్టేసేవాడిని. అయితే ఆ దాని నుంచి నేను దాదాపుగా ఒక నైంటీ పర్సెంట్ బయటపడ్డాను. పూర్తిగా మారానని చెప్పుకోలేను కానీ ninety five percent or ninety percent దాదాపుగా ఆ స్థితిలోంచి నేను బయటకు వచ్చాను. ఇంకా ఫైవ్ పర్సెంట్ అట్లా ఉంది. అది కూడా పరిశుద్ధాత్మ దేవుడు మారుస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నన్ను చాలా మార్చాడు ఈ విషయంలో. ఎదుటివారు ఏదైనా చేసినప్పుడు కూడా కాస్త ఆగు, తిట్టొద్దు, క్షమించేసే అని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు ఎన్నోసార్లు నాకు చెప్తే, ఎన్నోసార్లు నువ్వు నీ స్వభావం ఇటువంటిది, నా స్వభావం ఏంటంటే ఎవరన్నా ఏమన్నా అంటే ఊరుకునే టైప్ కాదు నేను. ఎవరన్నా ఏమన్నా తప్పు చేశారనుకోండి, వినలేదనుకోండి, ఒకసారి చెప్తే రెండుసార్లు చెప్పి మూడోసారి చెప్పనిక ఇంకా నీకు తిట్టడమే. అటువంటి స్వభావం నాది. అటువంటి స్వభావాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఎన్నోసార్లు ఇది తప్పు, ఇది తప్పు, నువ్వు అట్లా చేయకూడదు, ఎదుటివారు తప్పు చేసిన నువ్వు క్షమించాలి, నువ్వు ఓపికతో ఉండాలి అని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు అనేక సార్లు అనేక సార్లు నన్ను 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 దాన్ని ఏమంటారు, లోపల నుంచి ఆయన ఒప్పింప చేయను అని అంటాం కదా. ఆయన పని ఏంటంటే ఒప్పింప చేయను, నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు తప్పు చేస్తున్నావు, వాళ్ళు చేసిన తప్పే కానీ వాళ్ళని క్షమించు, నువ్వు క్షమించాలి, నీ పొరుగు వారిని నువ్వు క్షమించాలి, యేసుక్రీస్తు వారిని నేను క్షమించినట్టు నువ్వు కూడా వారిని క్షమించాలి అని చెప్పి లోపల నుంచి పరిశుద్ధాత్మ దేవుడు పదే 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 ఎన్నోసార్లు ఒప్పింపజేసేవాడు. అప్పుడు వాళ్ళని తిట్టేసిన తర్వాత ఆ అరగంటకు పది నిమిషాలకు నాలో లోపల ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు తప్పు చేసావు, అలా చేయకూడదు, నువ్వు మా నువ్వు మార్చుకోవాలి, ఆ స్వభావాన్ని వదిలిపెట్టేసేయి అని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు ఎన్నోసార్లు నాతో మాట్లాడాడు. ఎప్పుడు కూడా పరిశుద్ధాత్మ దేవుడు నన్ను నిందించలేదు. నువ్వు ఇలా చేస్తావా, నువ్వు ఇలాంటోడువా, చిచి నిన్ను నేను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాను అని పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడూ నన్ను విమర్శించలేదు, నిందించలేదు, దూషించలేదు. కానీ ప్రేమతోటి నువ్వు చేసిన తప్పు నాన్న, నువ్వు ఇట్లా చేయకూడదు, ఇది దేవునికి ఇష్టమైన పని కాదు, నువ్వు ఇది దేవుడు మెచ్చుకోడు, ఇటువంటి పనులు చేయకూడదు, నువ్వు ఎదుటి వారిని క్షమించాలి, నువ్వు మారు మన నువ్వు ఈ విషయంలో మారు మనసు పొందాలి, నీ స్వభావాన్ని మార్చుకోవాలి అని పరిశుద్ధాత్మ దేవుడు అనేక సార్లు నాకు చెప్పి చెప్పి చెప్పినప్పుడు నేను విని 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 వంద శాతము ఆ బలహీనతలో ఉన్నటువంటి నేను దాదాపుగా తొంభై ఐదు పర్సెంట్ తొంభై ఐదు శాతము దాన్ని జయించగలిగాను. పరిశుద్ధాత్మ దేవుడు నా స్వభావాన్ని మార్చి నన్ను ఒప్పింప చేయడం వల్ల, నన్ను మార్చడం వల్ల, నాకు సహాయం చేయడం వల్ల ఆ స్వభావం నా నుంచి దాదాపుగా దాదాపుగా పోయింది. ఇంకా పోతుంది, ఉన్నది కూడా పూర్తిగా పోతుంది. నేను ఎందుకంటే ఈ ప్రాసెస్లో ఇంకా నేను ఇంకా ప్రాసెస్ నుంచి బయటికి రాలేదు చెప్తున్నాను. కానీ మీకు ఎందుకు చెప్తున్నానంటే నా జీవితంలో ఇది పరిశుద్ధాత్మ దేవుడు అనేకమైన, ఇదే కాదు, అనేకమైన క్రియలు, అనేకమైన శరీర క్రియలు పరిశుద్ధాత్మ దేవుడు ఇది నువ్వు చేయకూడదు, ఇది తప్పు, ఇది వద్దు, ఇది మంచిది కాదు, ఇది దేవునికి విరుద్ధమైనది, ఇది సాతాను యొక్క క్రియ, సాతాను నిన్ను వెంబడి సాతాను నిన్ను పడేయాలని చూస్తున్నాడు, నీ శరీరం నిన్ను పడేయాలని చూస్తుంది, నీ శరీరం నిన్ను మోసం చేస్తుంది అని పరిశుద్ధాత్మ దేవుడు నాకు వివరించడం వలన, ఆయన నాకు సహాయం చేయడం వలన నేను అనేకమైనటువంటి వాటిలో నుంచి బయటికి రాగలిగాను. పూర్తిగా బయటకు వచ్చానంటే ఇంకా కొన్నింటిలోంచి పూర్తిగా బయటికి రాలే, వస్తున్నాను. పూర్వస్థితి కంటే, పూర్వ నా స్వభావం కంటే ఇప్పుడు దాదాపుగా నా స్వభావం మెరుగైంది, మారింది. అంతో దాదాపుగా నైంటీ పర్సెంట్గా దేవుడు నన్ను మార్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు నాకు సహాయం చేసి నా స్వభావాన్ని మార్చాడు. ఒకప్పుడు శరీర క్రియలతో వెళ్ళిపోయేటువంటి నా స్వభావాన్ని, ఈ చె ఈ చెడ్డ క్రియలకు వెళ్ళిపోయేటువంటి చెడు పనులు చేసేటువంటి నా స్వభావాన్ని పరిశుద్ధాత్మ దేవుడు దాదాపుగా యేసుక్రీస్తు రక్తం వల్ల క్షమించబడి ఆయన ఇచ్చినటువంటి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఆయన రక్తంలో, యేసుక్రీస్తు వారి రక్తంలో నేను బలపరచబడుతూ పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నా స్వభావాన్ని ఆయన పరిశుద్ధాత్మ దేవుడు నాకు సహాయం చేయడం వలన, నాకు బోధించడం వలన, నన్ను ఒప్పింప చేయడం వలన, ఇది తప్పు అని చెప్పి ఆయన ఒప్పింపు చేసినప్పుడు ఆ చేసిన తప్పుకి నేను పశ్చాత్తాపడి ఇది ఎప్పుడు ఇంకా నేను చేయకూడదు ప్రభువా, నాకు సహాయం చేయి అని అదే పరిశుద్ధాత్మ దేవుని పైన నేను ఆధారపడినప్పుడు, ఆయన అధికారానికి నేను అప్పగించుకున్నప్పుడు నా జీవితంలో నేను మార్పును చూశాను. పరిశుద్ధాత్మ దేవుడు అనేక సార్లు నాకు సహాయం చేశాడు. కాబట్టి నేను చెప్తున్నానంటే పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఏదో భాషలతో అభిషేకించడమే కాదు, వరాలు ఫలాలు ఇవ్వడం మాత్రమే కాదు, కానీ ప్ర ప్రధానంగా ఆయన మన స్వభావాన్ని మారుస్తాడు. ఒకవేళ మీ అంతటి మీరు మారాలని మీరు అనుకుంటుంటే, ఒకవేళ ఏ పాపాన్నైనా మీరు జయించలేకపోతుంటే, ఏ శరీర క్రియనైనా మీరు జయించలేకపోతుంటే గనక మీరు పరిశుద్ధాత్మ దేవుని పైన ఆధారపడండి. పరిశుద్ధాత్మ దేవుని అడగండి, దేవా నా స్వభావాన్ని మార్చు, మీరు ఇచ్చిన యేసుక్రీస్తు వారు ఇచ్చిన రక్షణలో నన్ను నిలబెట్టు, నేను తప్పిపోకుండా కాపాడు. నాలో ఈ స్వభావం ఉంది, అబద్ధాలాడే స్వభావం ఉంది, ఎదుటివారిని తిట్టే స్వభావం ఉంది, మోసం చేసే స్వభావం ఉంది, కానీ నా స్వభావాన్ని మార్చు ప్రభువా అని పరిశుద్ధాత్మ దేవుని, యేసుక్రీస్తు వారిని తండ్రి అయిన దేవుని మీరు ప్రార్థించినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపుకు మిమ్మల్ని మీరు అప్పగించుకున్నప్పుడు ఖచ్చితంగా మీ జీవితంలో మీరు మార్పుని చూస్తారు. ఇక్కడ అదే చెప్తున్నాడు, గలతీలకు రాసిన గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనవ పదహారవ వచనంలో, నేను చెప్పినదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. ఆత్మానుసారముగా నడుచుకొనుడి అంటే ఆత్మతో నడుచుకొనుడి, ఆత్మ చెప్పిన పరిశుద్ధాత్మ దేవుడు చెప్పినట్టు నడవండి, పరిశుద్ధాత్మ దేవుడు చెప్పినట్టు జీవించండి, పరిశుద్ధాత్మ దేవుడు చెప్పిన చెప్పిన కాడికి వెళ్ళండి, ఆయన చెప్పింది చేయండి. అప్పుడు పరిశుద్ధాత్మకు మిమ్మల్ని మీరు అప్పగించుకున్నప్పుడు, ఆయన అధికారముకు మీరు మీరు అప్పగించుకున్నప్పుడు శరీరేచ్ఛను అనగా ఈ పాప స్వభావాన్ని, పాప క్రియలను నెరవేర్చరు. ఈ లోక మాలిన్యంను మీకు మీరు అంటించుకోరు. మీలో ఉన్నటువంటి ఆ స్వభావ ఆ పాపపు స్వభావాన్ని, ఆ బలహీనతల్ని మీరు జయిస్తారు, చంపుతారు అని చెప్తున్నాడు. ఇక్కడ చూడండి, శరీరేచ్ఛను మీరు నెరవేర్చరు. ఇక్కడ కాదు, వేరే చోట ఉంటుంది. ఆత్మ వలన శరీర క్రియలను చంపండి అని ఉంటుంది, కొరింథీయులకు రాసిన పత్రిక అనుకుంటుంది. అయితే సరే, ఇక్కడ చూస్తే గనక మీరు నెరవేర్చరు అని పౌలు గారు చెబుతున్నటువంటి మాట. మనం ఆత్మతో నడిచినప్పుడు, ఆత్మానుసారంగా నడిచినప్పుడు, పరిశుద్ధాత్మతో కలిసి నడిచినప్పుడు, దేవుని ఆత్మతో కలిసినప్పుడు నడిచినప్పుడు మన శరీరం చెబుతున్నటువంటి మాట మనం వినం. నువ్వు ఈ తప్పు చేయి, నువ్వు దాన్ని ఏమంటారు, మందు తాగు, ఆల్కహాల్ తీసుకో, సిగరెట్ కాల్చు అని మన శరీరం చెప్తూ ఉంటుంది. చెప్పినప్పుడు మనం మన శరీరం ఎట్లా చెప్తుంటే ఎదుటి వారిని తిట్టు, లేకపోతే వాళ్ళ దగ్గర దొంగతనం చేయి అని మన శరీరం లోపల నుంచి చెప్తున్నప్పుడు, ఆ శరీరం చెప్పే మాట కాకుండా పరిశుద్ధాత్మ దేవుడు ఏమైతే చెబుతున్నాడో ఆ పరిశుద్ధాత్మ దేవుని పైన మనం కాన్సన్ట్రేషన్ చేసి పరిశుద్ధాత్మ దేవుడు చెప్పే ఆ మాటకి మనం లోబడి ఆయనకు అప్పగించుకుంటే మనం శరీరం చెప్పేటువంటి పనుల్ని చేయము. ఆ పరిశుద్ధాత్మ దేవుడే మనకు శక్తినిస్తాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడే మనలో ఉండి ఆయన మాటకు లోబడే కొలది ఆయన మనకు శక్తినిస్తాడు. లోబడడానికి శక్తినిస్తాడు, లోబడే కొలది శక్తినిస్తాడు. మన స్వభావాన్ని ఆయన మారుస్తాడు. కాబట్టి ఒక విశ్వాసిగా, దేవుని తెలుసుకున్నటువంటి వ్యక్తిగా మీ స్వభావం ఈరోజు ఏమైంది?